ఆ పాప బలియాగంగా యేసయ్య అయ్యాడు అనే విషయాన్ని ప్రకటన గ్రంథంలో చూసినప్పుడు భక్తుడైనటువంటి యోహాను రాస్తూ వస్తాడు. ఆ పత్మాసు ద్వీపంలో అనేక రకాలుగా ఆయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ మాటలను గుర్తు చేసుకుని రాస్తూ వస్తూ ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం చదవండి. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి బయలు వెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. దేవుని స్తోత్రం చెప్తున్నాం. యేసుక్రీస్తు యొక్క మొహము, యేసుక్రీస్తు యొక్క కడవరి తీర్పు, యేసుక్రీస్తు యొక్క ఈ యొక్క కడవరి కాలంలో మనం ఉంటున్నాం కనుక ఈ కడవరి దినాలలో యేసుక్రీస్తు ప్రభు చాలా చక్కగా మాట్లాడుతూ వస్తున్నాడు యోహాను భక్తుడు. ఆయన యొక్క రక్తంలో మనం కడగబడినటువంటి వారిగా ఉంటున్నట్లుంటే ఆయన యొక్క ముఖము ఆ యొక్క సూర్యుని యొక్క తేజస్సు వలె కనిపిస్తూ ఉందంట. ఆ తేజస్సును మనం చూడాలంటే ఎవరితో సావాసంలో ఉండాలి? మనము దేవునితో సావాసంలో ఉండాలి. ఎవరి రక్తంలో కడగబడి ఉండాలి? దేవుని యొక్క రక్తంలో కడగబడి ఉండాలి. ఎవరి రక్తంలో మన పాపాలను కడుక్కోవాలి? యేసుక్రీస్తు యొక్క రక్తంలో మనము ఆ పాపాలను కడుక్కున్న వారిగా ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తూ వస్తాడు.